Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే ఒక మంచి ఆయిల్ ప్రిపేర్ చేసుకుందాం. ఈ ఆయిల్ హెయిర్ గ్రోత్కి చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. బట్టతలపై కూడా జుట్టు రావడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే లేడీస్కి నుదుటి దగ్గర హెయిర్ ఉండదు కదా, దాన్ని పోగొట్టి చక్కగా హెయిర్ మంచిగా వచ్చేలాగా చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. వీడియోని స్టార్ట్ చేసేద్దాం. స్టార్ట్ చేసే ముందు వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఆయిల్ని అయితే కనుక ఒక గిన్నెలోకి తీసుకోండి. అంటే ఒకేసారి మీరు 1 మంత్కి సరిపడా మీరు తయారు చేసుకోవచ్చు. కాబట్టి ఆయిల్ని అయితే కనుక ఒక 1 మంత్కి సరిపడా ఎంతైతే ఉంటుందో మీ హెయిర్ని బట్టి మీరు తీసుకోవచ్చు అనమాట. కాబట్టి మీరు ఏదైతే ఆయిల్ యూజ్ చేస్తున్నారో ఆయిల్ని తీసుకోండి. అలాగే నెక్స్ట్ దీంట్లోకి బిర్యానీ ఆకులను వేసుకోవాలి. మినిమం ఒక 4-5 అయినా సరే బిర్యానీ ఆకులు వేసుకొని బాగా వేడి చేసుకోండి. బిర్యానీ ఆకుల్లో మనకి యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఇవి హెయిర్ గ్రోత్కి నిజంగా చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే దీంట్లో ఉన్నవన్నీ కూడా మనకి హెయిర్ లాంగ్గా, ఒత్తుగా, పొడవుగా పెరిగేలా చేయడానికి చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది అనమాట. అలాగే చాలామందికి చిన్న వయసులోనే జుట్టు తెల్లబడుతూ ఉంటుంది. తెల్లబడకుండా జుట్టు నల్లగా అవడానికి, అలాగే ఊడిపోకుండా రాలిపోకుండా ఒత్తుగా పెరిగేలా చేయడానికి కూడా మనకి ఈ ఆకులు అనేవి నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. కాబట్టి ఎక్కువసేపు అక్కర్లేదు, మినిమం ఒక 2-3 మినిట్స్ అయినా సరే, మినిమం ఒక 5 మినిట్స్ అయినా సరే బాగా వేడి చేసుకోవాలన్నమాట. మనకి ఆయిల్ కలర్ కొంచెం చేంజ్ అవుతుంది, అప్పటి వరకు వేడి చేసుకుంటే సరిపోద్ది. మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ కూడా చేంజ్ అవుతాయి. ఇలా చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోండి. ఓన్లీ ఆయిల్ని మాత్రమే తీసుకోండి, ఫిల్టర్ చేసుకొని. చాలా సింపుల్గా మనం దీన్ని తయారు చేసుకోవచ్చు. చాలా చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట హెయిర్కి అయితే కనుక. కాబట్టి ఈ విధంగా ఆయిల్ని అయితే కనుక ఒక చిన్న గిన్నెలోకి అయితే తీసుకోండి. అలాగే నెక్స్ట్ మనం దీంట్లోకి యాడ్ చేసుకోవాల్సింది ఆముదం. ఆముదాన్ని 1 స్పూన్ వరకు యాడ్ చేసుకోండి, 1 లేదా 2 స్పూన్లు. ఒకవేళ ఆయిల్ ఎక్కువ తీసుకున్నట్లయితే కనుక ఒక 2 స్పూన్ల వరకు ఆముదాన్ని యాడ్ చేసుకోండి. ఆముదం కూడా హెయిర్ గ్రోత్కి నిజంగా చాలా బాగా ఉపయోగపడుతుంది. హెయిర్ కూడా ఒత్తుగా, నల్లగా, పొడవుగా పెరిగేలా చేయడానికి చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. కాబట్టి ఆముదాన్ని యాడ్ చేసుకుని మొత్తం మిక్స్ చేసేసుకోండి. ఈ విధంగా తయారు చేసుకున్న దాన్ని ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకోండి. వారానికి 2 సార్లు మీ జుట్టుకి కుదుల నుంచి చివరి వరకు బాగా ఒత్తుగా అప్లై చేసుకొని మినిమం ఒక 1 డే అయినా ఉంచుకొని తర్వాత మంచి షాంపూతో కానీ కుంకుడుగాయలతో అయినా సరే తలస్నానం చేసేయండి. ఇలా వారానికి 2 రోజులు కనుక చేస్తూ ఉన్నట్లయితే ఖచ్చితంగా మీ హెయిర్ గ్రోత్ చాలా చాలా బాగుంటుంది. హెయిర్ కూడా అసలు ఊడదనమాట, చక్కగా పెరిగిద్ది, నల్లగా పెరిగిద్ది. ఇంగ్రీడియంట్స్ చాలా పవర్ఫుల్ యూజ్ చేస్తాం కాబట్టి చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. కాబట్టి 100% ప్రతి ఒక్కళ్ళు కూడా ట్రై చేసి చూడండి. ఓకే అండి, వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.